రోజు చల్లగరిగ గ్రామంలో మన రూరల్ ఎమ్మెల్యే గారు అయినటువంటి భూపతి రెడ్డి సార్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు పుట్టినరోజు వేడుకలు ప్రైమరీ స్కూల్, హై స్కూల్లో జరపడం జరిగింది. వారికి విద్యార్థులకు కొన్ని సేవా కార్యక్రమాల తరపున ప్లేట్లు కానీ ఫ్రూట్స్ కానీ ఈరోజు పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు చాలా ఈ పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషకరంగా భావిస్తున్నాము.
రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి సార్ మొదటిసారి ఎమ్మెల్యే అయిన తర్వాత మొదటిసారి బర్త్డే జరుపుకోవడం జరిగింది. ఈ 60వ బర్త్డే సందర్భంగా ఈ చల్లగరిగ గ్రామ శాఖ ఆధ్వర్యంలో ఈ నరేష్ కానీ, శ్రీధర్ అండ్ సంతోష్, సాయి గౌడ్ వీళ్ళందరి ఆధ్వర్యంలో ఈ primary school, HM school, high school, ఈ స్కూల్ ఆధ్వర్యంలో ఈ సేవా కార్యక్రమం జరపడం జరిగింది.
సరే.
మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ భూపతి రెడ్డి సార్ యొక్క గొప్ప మనస్తత్వం గల వ్యక్తి కాబట్టి ఆయన 60వ జన్మదిన సందర్భం కూడా ఒక మంచి సేవా కార్యక్రమంలా జరపాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో మా చలారి కాంగ్రెస్ గ్రామ శాఖ ఆధ్వర్యంలో ఈ చలారి ప్రైమరీ స్కూల్లో విద్యార్థులందరికీ కూడా ప్రతి ఒక్కరికి ప్లేట్ల పంపిణీ, ఫ్రూట్స్ పంపిణీ చేయడం జరిగింది. ఈ స్కూల్ని ఎంచుకోవడం కూడా ముఖ్య కారణం ఏంటంటే కూడా ఫస్ట్ ఈ దేశానికి ప్రతి గ్రామానికి కూడా మొదటి ఫస్ట్ పునాది విద్యార్థులే కాబట్టి ఆ విద్యార్థుల దశ నుంటే ఉన్న స్థాయికి వస్తారు కాబట్టి మొదటి కార్యక్రమం కూడా స్కూల్లో ఎంచుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు అందరికీ కూడా.
ధర్పల్లి మండల్ దుబ్బాక గ్రామంలో రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారి బర్త్డే సందర్భంగా కేక్ కట్ చేయడం జరిగింది. ప్లస్ ప్రైమరీ స్కూల్లో అరటి పండ్లు పంచడం జరిగింది. ఆయనకు ఎల్లవేళలా ఇటువంటి బర్త్డేలు ఎన్నో జరుపుకోవాలని ఆ దేవుణ్ణి కోరుచున్నాం.